అవధూత చింతన Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు నూజివీడు భిక్షాల్ బాబా. కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో జక్కంపూడి ఒక చిన్న పల్లె. అక్కడ సుగ్రీవ గోత్రజులైన పొట్లూరి ఇంటి పేరున్న యానాదులు ఉన్నారు. తాతా తండ్రుల నుండి ఆంజనేయ భక్తులుగా, ఆంజనేయ అర్చకులుగా ఉండే ఒక యానాది కుటుంబం ఉంది. అందులో వెంకటపతి గొప్ప ఆంజనేయ భక్తుడు. ఆయన భార్య ఇద్దరు కొడుకులను కని కొంతకాలానికి చనిపోయింది. పెద్దవాడు భిక్షాలు, చిన్నవాడు ముసలయ్య. పెద్దవాడైన భిక్షాలే మన భిక్షాల్ బాబా. ఆంజనేయ భక్తుడైన భిక్షాలు చిన్నప్పటి నుండే పరధ్యానంలో ఉండేవారు. అతనికి ఈ లోకపు వాసాన పట్టించే ఉద్దేశంతో తల్లిదండ్రులు ఒక రైతు వద్ద పశువుల కాపరిగా ఉంచారు. అంటే ఎప్పుడు పరధ్యానంలో ఉంటారు, ఈ లోకంలో ఉండరనమాట, ఏదో లోకంలో ఉంటూ ఉంటారు. సో ఏదో ఒక పని కల్పించాలని చెప్పేసి తల్లి తల్లిదండ్రులు పశువుల కాపరిగా ఉంచారు. భిక్షాలు పశువులను మేతకు తోలుకొని పోయి తా తానే ఏకాంతంగా ఉండేవారు. అలా తీసుకొని వెళ్ళినా కూడా ఏకాంతంలోనే ఉండేవారు అనమాట. సాయంకాలానికి పశువులతో పాటు గ్రామంలోనికి వచ్చేవాడు. అంతేకాని భిక్షాలలో తల్లిదండ్రులు ఆశించినటువంటి లౌక్యపు మార్పు ఏమీ కనబడలేదు. వయసువాడైన తర్వాత మన లోకపు పోకడ వస్తుందేమో అని తల్లిదండ్రులు ప్రయత్నం ప్రారంభించారు. అది గుర్తించిన భిక్షాలు తనకు పెండ్లి వద్దని, పెళ్ళైతే పెళ్ళాం తన్ను విడిచిపోతుందని చెప్పి చెప్తారు, ముందుగానే చెప్తారు. తల్లిదండ్రులు అతని మాటలు పట్టించుకోలేదు. తెనాలిలో ఉండే ఒక యానాది అమ్మాయితో పెండ్లి చేశారు. తత్ఫలితంగా ఒక బిడ్డ పుట్టి కొలది కాలానికి చనిపోతుంది ఆ బిడ్డ. వెడ్డివానితో సంసారం నచ్చని ఆ భార్య తెనాలికి వెళ్ళిపోయింది. అప్పటి నుండి భిక్షాలు ఇంటి వద్ద కానీ ఊరి బయట కానీ ఏకాంతంగా ధ్యానమగ్నుడే ఉండేవాడు. అతని చెవులకు నీవు వెళ్ళిపో, నీవు వెళ్ళిపో అని నిరంతరం ఏదో అశరీరవాణి వినిపించేది. భిక్షాలు ఈ మాటలు విని విని ఒకడా ఒకనాడు ఉన్నట్లు ఉండి సన్యాసి జక్కంపూడి విడిచి వెళ్ళిపోయాడు. ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతారనమాట ఆయన. భిక్షాలు చాలా కాలం, ఎంతకాలం ఎక్కడెక్కడ తిరిగాడో ఎవరికీ తెలియదు. రమారమి ఇరవై ఐదేండ్ల ప్రాయంలో నూజివీడు వీధిలో కనబడ్డాడు. అక్కడే దాదాపు ముప్పై ఏళ్ళు ఉన్నాడు. చివరి ఐదారు సంవత్సరాలే ఆయన ఒక గొప్ప అవధూతగా, ఆత్మారాముడుగా మాసిన గడ్డం, చింకి పాతలు, నెత్తికి అదొక తీరుగా చుట్టిన తలగుడ్డ, మోకాళ్ళ వరకు ముతక పంచే, పైన దుప్పటి, ఒక చేతిలో కర్ర, మరొక చేతిలో మట్టి పిడత, సదా రామనామం చేస్తూ తిరిగే మహానుభావుడిగా గుర్తింపబడ్డాడు. ఎవరైనా దయగల తల్లులు పెట్టింది తిని తృప్తి పడేవాడు. ఎవరైనా రాగి డబ్బులు ఇవ్వకపోతే తీసుకోలేదు. నూజివీడు నుండి మైలవరం పోయే దారిలో బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీస్ వెనుక ఒక చిట్ట అడవి ఉండేది. అది ఆ అడవి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. దాని పడమట లింగాకారంలో కనిపించే ఎత్తైన కొండ, లింగాకారానికి అల్లంత దూరాన నందీశ్వరుని వలె ఒక బోడి గుట్ట, ఈశాన్యంలో చెరువు, అటువైపు తోటలు, ప్రకృతి మనోహర దృశ్యాలన్నమాట. అదంతా కూడా చాలా అందంగా ఉంటుంది. ఆ కొండపైకి పూర్వకాలంలో జమీందారులు, సైన్యాధిపతులు గుర్రాలపై పోయి పూజలు చేస్తూ ఉండేవారట. అక్కడి తోటకున్న కంచెలో ఒక వేప చెట్టు ఉన్నది. ఆ వేప చెట్టు నీడలోనే భిక్షాల్ బాబా గారు సమాధి సాధన చేస్తూ ఉండేవారన్నమాట. సమాధి స్థితిలో ఉండేవారు ఎప్పుడు కూడా. వారి ప్రక్కన నిరంతరం ఒక దుని మండుతూ ఉండేది. బాబా ఏకాంతంగా ధ్యానం చేస్తూ అప్పుడప్పుడు చాలాసేపు పెద్దగా నవ్వేవారు. శరీరం అంతా వానలో తడిసినట్లు చెమటలు పట్టేవి. వానలు కురిసినా, ఎండలు మండినా, ఎముకలు కొరికే చలి ఉన్నా, పాములు తేళ్లు తమ శరీరంపై పాకుతూ పోయినా భిక్షాల్ బాబా వారు పట్టించుకోలేదు. నిరంతరం సమాధి మగ్నులై ఉండేవారు. బాబా మట్టి పిడత పట్టుకొని నూజివీడు వీధుల్లో తిరుగుతుంటే ఆది భిక్షువును తలపించేవారు. బాబా కలెక్టర్ కార్యాలయం సమీపించే వేళకు పత్రికలమ్మే మసూరు వెంకటేశ్వరరావు ఎదురుపడేవాడు. ఇలా ప్రతిరోజు ఎదురుపడే భిక్షాటన మూర్తిపై కొంతకాలానికి ఆయన పుణ్యం పరిపక్వమై భక్తి కుదిరింది వెంకటేశ్వరరావు గారికి. వెంకటేశ్వరరావు తన పని ముగియగానే బాబా వద్ద చెట్టు నీడను చేరిపోయేవాడు. ఇరువురు ఏవో చర్చించుకునేవారు. ఆ చర్చ గంటల కొలది సాగేది. దినదినం అది పెరిగి రేయంతా ఇరువురి గోష్ఠి జరిగేది. తెల్లవారుజామున బాబా, నాయన చాలా పొద్దైనది, ఇక వెళ్ళిరా అనేవారు. అప్పుడు వెంకటేశ్వరరావుకు ఇహలోకపు స్పృహ కలిగి ఇంటికి వెళ్ళిపోయేవాడు. ఒకనాడు బాబా, నాన్న మనం ఇంతకంటే పెద్ద అడవిలోకి పోదామా అని అన్నారు. వెంకటేశ్వరరావుకు పెండ్లైన కొత్త రోజులవి. అతడు కొంచెం తటపాటాయించడం గుర్తించిన బాబా వెంటనే, ఎందుకులే అంత దూరం, సాధకుడు ఎక్కడుంటే ఏమి అన్నారు. క్రమంగా బాబా మహాత్ముడని ప్రకటమయ్యే కాలం సమీపించింది. నూజివీడు పెద్ద గాంధీ సెంటర్ వద్ద బాటా కంపెనీ యజమాని డి నాగేశ్వరరావు తమ కొట్లోనే ఆధ్యాత్మిక గోష్ఠి జరిపేవాడు. ఆ గోష్ఠికి doctor Shankar Naidu advocate, Sunkara Venkatappayya journalist, Viswanatham R and B supervisor, Ramarao మరికొందరు వచ్చేవారు ఆ గోష్ఠికి. ఆ సమయానికి భిక్షాల్ బాబా ఎక్కడి నుండో వచ్చి మెట్ల మీద కూర్చుండేవాడు. సభలో ఉన్నవారు బాబాను లోపలికి రండి స్వామి అంటే, నేనెందుకురా, మీరు కానీయండి అనేవారు. ఒకనాడ ఆ వేదాంత గోష్ఠి సాగుతూ ఉండగా అడ్వకేట్ సుంకర వెంకటప్పయ్య సమాధి స్థితుడయ్యాడు. ఆయన సామాన్య స్థితికి వచ్చిన తర్వాత బాబా, ఏం నాన్న, నీ గురువుగారితో మాట్లాడుతున్నావా అంటూ ఆ గురు శిష్యుల నడుమ జరిగిన సంభాషణమంతా చెప్పారు. వెంకటప్పయ్య ఆశ్చర్యచకితుడయ్యాడు. భిక్షాల్ బాబా మహాత్ముడని గుర్తించి సాష్టాంగపడి లేచి బాబా ప్రక్కనే మెట్లపై కూర్చుంటే వేదాంత గోష్ఠిలో పాల్గొంటున్న సదా సభ్యులంతా కూడా ఆశ్చర్యాలకు లోనై చుట్టూ మూగారు. ఆనాటి నుండి వెంకట సుబ్బయ్య గారు కోర్టుకు పోతుంటే బాబాగారు ఎదురుపడినప్పుడల్లా తమ వాహనం దిగి పాదాభివందనం చేసి వెళ్ళేవారు.
దారిన పోయే నవ నాగరికులు అడ్వకేట్ గారిని వింతగా చూసేవారు. వెంకటప్పయ్య గారు బాబా వెంట కొంత దూరం నడిచిపోయిన తర్వాత, నాయనా నీవు వెళ్ళిపో అనేవారు. అప్పుడు వెంకటప్పయ్య గారు కోర్టుకు వెళ్ళేవారు. నూజివీడుకు నలభై కిలోమీటర్ల దూరాన గల సూరవరంలో ప్రాచీన శివాలయం ఉన్నది. అక్కడ శివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతూ ఉంటాయి. డి నాగేశ్వరరావు, ఆయన అక్క, ఇతర కుటుంబ సభ్యులు అక్కడ పార్వతీ కళ్యాణం జరిపించేవారు ఆ పాత శివాలయంలో. ఆ కళ్యాణానికి రావాల్సిందిగా నాగేశ్వరరావు బాబాను కోరితే, నేనెందుకురా, మీరంతా వెళ్ళిరండి అన్నారు. ఆయన సరేనన్నాడు. కళ్యాణం నాడు ఉదయమే బాబా బస్టాండు చేరి సూరవరం పోయే బస్సు ఎక్కారు. కండక్టర్ టికెట్కి పైకం అడిగితే లేదు అన్నారు బాబా. కండక్టర్ బస్సు దిగి వెళ్ళిపోండి అని చెప్పి అన్నాడు. బాబా నవ్వుతూ చక్కగా బస్సు దిగి వెళ్ళిపోతారు. బస్సు బయలుదేరింది. సూరవరం ఇంకా పది కిలోమీటర్ల దూరం ఉంది అని అన్నగాన అల్లంత దూరాన బస్సు కంటే ముందే నడుచుకుంటూ పోతుంటే ఈ గమనించిన డ్రైవరు, కండక్టర్ బస్సు ఆపారు. బస్సు దిగి బాబాకు నమస్కరించి క్షమార్పణ వేడుకుని బస్సు ఎక్కమన్నారు. బాబా, నాన్న మీరు వెళ్ళిరండి అన్నారు. బస్సు బయలుదేరి సూరవరం చేరింది. ఆ బస్సులో తమ వారెవరైనా వస్తారేమో అని నాగేశ్వరరావు వేచి ఉన్నాడు. డ్రైవర్, కండక్టర్ నాగేశ్వరరావుకు తమ వింత అనుభవం చెప్పారు. బాబా వస్తాడేమో అని నాగేశ్వరరావు ఆ దారి వైపు చూస్తున్నాడు. కానీ ప్రక్కనున్న అర్చక స్వాముల వారి పాక పాక నుండి బాబా యువతలికి వచ్చి నాగేశ్వరరావుకు తదితరులకు ఆశ్చర్యం కలిగించారు. నాగేశ్వరరావు బాబాకు సాష్టాంగపడి అక్కడ కుండలోని నీళ్లతో పాదాలు కడిగాడు. బాబా, ఏరా నన్ను ఈ లోకంలోనికి లాగుతావా అంటూ ఆలయంలోనికి పోయి ప్రదక్షిణించి కళ్యాణ మండపంలో కూర్చున్నారు. అది అభిషేక సమయం. ఆ సమయంలో శివలింగం నుండి ఒక కాంతి కిరణం వెడలి బాబా వరకు వచ్చి వెనుదిరిగిపోయి లింగంలో కలిసిపోయింది. అది గమనించిన అర్చక స్వామి అంతరాల నుండి శివుని తీర్థప్రసాదాలు తెచ్చి ముందుగా బాబాకు సమర్పించి నమస్కరించి వెళ్ళారు. భిక్షాల్ బాబా ఒకనాడు రామనామ సంకీర్తనం చేస్తూ హరిజనవాడ వైపు పోతూ ఉంటే ఒక భిక్షకుడు ఎదురుపడ్డాడు. అతడు భిక్షించి తెచ్చిన అన్న పదార్థాలు కలిపి ఒకే ముద్దగా చేసి తినడానికి చూస్తూ ఉండగా రామచంద్ర, నారాయణ అనే బాబా మాటలు విని బాబా రండి అంటూ ఆహ్వానించి తాను కలిపిన అన్నం ముద్దను బాబాకు అందించాడు. ఆ భిక్షకుని వద్దనే కూర్చుండి బాబా ఆ ప్రసాదం తిన్నారు. తర్వాత ఆ భిక్షకుడు బాబాకు ఒక పాత చొక్కా ఇచ్చాడు. ఆ చొక్కాను బాబా తమ భుజంపై వేసుకుని అది పేలికలయ్యేంత వరకు ఉంచుకున్నారు. బాబా వద్దకు చాలామంది కాళీ భక్తులు వచ్చేవారు. ఒకసారి లక్ష్మణరావు అనే కాళీ ఉపాసకులు వస్తే బాబా, నాన్న ఆ కొండను చూచిరా అన్నారు. లక్ష్మణరావు కొండకు ప్రదక్షిణించి వచ్చి చాలా బాగుంది అన్నాడు. బాబా, అది బంగారు కొండ అన్నారు. ఉత్తర దేశం కాళీ ఉపాసకులు లక్కన్ లాల్ గారు వచ్చి కొంతకాలం బాబా వద్ద ఉన్నారు.
నూజివీడులో కొంతకాలానికి మరొక నూతన భిక్షగాడు సంచరిస్తూ ఉంటే నాగేశ్వరరావు అతని జాడా ఉనికి తీరుతెన్నులు కనుక్కొని రమ్మని తమ మేనల్లుడు మధుని ఉపయోగించారు వినియోగించారనమాట ఆ వ్యక్తిని. మధు ఆ భిక్షకుని రహస్యం వెన్నంటినాడు. ఆ భిక్షకుడు భిక్షాల్ బాబా ఉండే ఆశ్రమానికి సమీపాన చెరువు వద్ద గల నేరేడు చెట్టు క్రింద ఇసుకలో నడుము వాల్చాడు. మధు వెళ్ళి నాగేశ్వరరావుకు ఈ విషయం చెబితే ఇద్దరూ కలిసి సైకిళ్లపై బయలుదేరారు. అది చంద్రోదయ వేళ. నిర్దిష్ట స్థలానికి చేరి సైకిళ్ళు పక్కన నిలిపి ఇద్దరూ కూడా కొద్ది దూరం నుండి ఆయన్ని చూస్తూ ఉన్నారు. ఆయన ముఖం తప్ప మిగతా శరీరం కనబడుతున్నది. నాగేశ్వరరావు మధును ముందుకు పోయి లైటు వేయమన్నాడు. వెంటనే ఆ సాధువు, ఏరా నా ముఖం వెలుతురు చూస్తావా అన్నారు. నాగేశ్వరరావుకు జ్ఞానోదయమైనది. వెంటనే, స్వామి, సమీపంలో భిక్షాల్ బాబా ఉన్నాడు అన్నారు. వరే, నాకు గంగోత్రికి ఆజ్ఞ అయిందిరా అన్నాడు ఆ సాధువు. ఇరువురు ఆ సాధువుకి నమస్కరించి వెళ్ళిపోయినారు. ఒకసారి బాబా తన ప్రియ శిష్యుడు మసూరు వెంకటేశ్వరరావు పాతపేట పెద్ద చెరువు కొట్టు ముందుకు వచ్చి నిల్చున్నాడు. అప్పుడే బాబా చేతిలోని మట్టి పిడత క్రింద పడి పగిలిపోయింది. అది పగిలిన కొలది దినాలకే భిక్షాల్ బాబా మార్చి మూడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నాడు తమ దేహం చాలించారు. ఇది షిరిడి బాబా భద్రంగా కాపాడుకుంటున్న ఇటుక పగిలిన సంఘటనను తలపిస్తుంది. బాబా ఇరవై ఐదేండ్లు నూజివీడులో ఒక బిచ్చగాని వలె గుప్తంగా ఉండినారు. చివరి ఐదారు సంవత్సరాలే ఆయన మహానుభావుడని లోకం గుర్తించింది. బాబా తమ శిష్యుణ్ణి తోడ్కొని అప్పుడప్పుడు అక్కడి కొండ మీదకి పోయి ఇక్కడ సీతారామ లక్ష్మణులు నిక్షిప్తమై ఉన్నారు అనేవారు. బాబాకు ఆ బండలపైన చిత్రమైన దృశ్యాలు గోచరించేవి. ఆయా భక్తులు తమ హృదయాలలో దర్శించే దేవతామూర్తులను బాబా వారిలో చూచి ఆనందించేవారు. బాబా ఆ ప్రదేశాన్నంతా చూపుతూ, నాన్న, ఇది నిధి, శ్రీనిధి, భద్రాచలం అవుతుంది. ఈ ప్రాంతమంతా పాలు పోసి ఎత్తుకునేటట్లు రోడ్లు నిర్మాణమవుతాయి. ఇది దివ్యమైన పవిత్రమైన క్షేత్రం అవుతుంది అనేవారు. భిక్షాల్ బాబా తమ శిష్యులకు వారి ఇష్ట దైవతాల రూపాలతో దర్శనమిచ్చేవారు. భిక్షాల్ బాబా వేషం ఒక ఉత్తరాది అవధూత వేషం వలె ఉండేది. ఒక చేతిలో మట్టి పిడత, ఒక చేతిలో కర్ర పెళ్ళికలైన అంగవస్త్రం, శిరోజాలు సిగగా ముడిచి ఒక పాతగుడ్డ చుట్టి భిక్షాటన చేస్తూ ఉండేవారు. ఆయన ముఖంలో, కండ్లలో బ్రహ్మవర్చస్సు విరజిమ్మేది. రామనారాయణ నామాలు ఉద్వేగంగా ఉచ్చరించేవారు. నామోచ్చారణ వేగమైతే నడక వేగమయ్యేది. ఆ వేగంతో ఆయన పరవశించినట్లు తమ ఉనికిని తామే మరచినట్లు ఉండేవారు.
బాబాకు సమకాలీనులైన ప్రియ శిష్యులు లక్ష్మీ టీచర్, లీలమ్మ, కృష్ణయ్య, గోపాలం, ఆకుల సుబ్బారావు, నూజివీడు జమీందారులు అప్పారావు, రామచంద్ర అప్పారావు మొదలైన వారు మరికొందరు. బాబా సమాధికి ఇంతకు ఇంతవరకు ఆచ్ఛాదనం ఏర్పడలేదు. ఇప్పటికి కూడా బాబావారి సమాధికి ఆచ్ఛాదనం లేదు. భగవంతుడే అక్కడ నీడను కల్పించాడు. బాబా సమాధి అయిన తర్వాత అక్కడ ఒక వేప చెట్టు మొలిచింది. అది పెరిగి పెద్దదై బాబా సమాధికి అక్కడికి వచ్చే భక్తులకు నీడను ఇస్తుంది. బాబా సమాధికి ఒకటి పాయింట్ ఏడు సెంట్ల భూమి కూడా ఉంది. మునుముందు అది బాబా ఆశ్రమంగా మారవచ్చు. బాబా సమాధికి కొంత దూరంలో ఇంజనీరింగ్ కాలేజీ, పెంకుల ఫ్యాక్టరీ, పాలిథిన్ సంచుల కర్మాగారం, మండల కార్యాలయం, రామాలయం వెలిసినవి. బాబా మాటలు ఫలించి దక్షిణాన గల కొండ నుండి దేవతామూర్తులు ఎన్నడు బయలుపడుతావో భావితరాల వారు చూస్తారు. బాబా సమాధి వద్ద ప్రతి సంవత్సరం మార్చి నెల రెండవ నాడు ఆరాధనా ఉత్సవాలు జరుగుతాయి. లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామ పారాయణం, రామనామ జపం, భజనలు, అన్న సంతర్పణలు విరివిరిగా జరుగుతాయి. ఈ కార్యక్రమం డి నాగేశ్వరరావు ఇరవై సంవత్సరాల నుండి జరిపిస్తున్నారు. ఆయన గతించిన తర్వాత ఆయన కొడుకులు జరిపిస్తున్నారు. బాబా భక్తులు దూర దూరాల నుండి వచ్చి మొక్కులు చెల్లిస్తారు. తల నీలాలు ఇస్తారు. పెండ్లి కాని వారు, సంతానం లేనివారు, తీరు తీరు రోగాల వారు, ధనవంతులు, దరిద్రులు వచ్చి దర్శించిపోతూ ఉంటారు. ఆయన సమాధి దర్శనమే సర్వ పాప క్షయకరమని భక్తుల భావన. ప్రస్తుతం ప్రతి ఆదివారం కొందరు భక్తులు అక్కడ భజన చేస్తూ ఉంటారు. సమాధికి అల్లంత దూరాన గల యానాది కాలనీలో భిక్షాల్ బాబా తమ్ముడు ముసలయ్య, ఆయన కొడుకు దాసు, ఆయన భార్య ఉంటారు. ఇది అండి నూజివీడు ఇది అండి నూజివీడు భిక్షాల్ బాబా గారి చరిత్ర. పురాణాలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. అందరూ వినగలరు. మీకు నచ్చితే షేర్ చేయగలరు. ఎంతోమంది అవధూతలవి, యోగులు, ఋషుల చరిత్రలు చదివాను, తప్పకుండా వినగలరు. ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో కూడా గురుదేవదత్త ఆడియోస్ అనే పేజ్ ఉంటుంది. WhatsApp, Telegram group link comment బాక్స్లో ఇస్తాను. మీకు నచ్చితే జాయిన్ అవ్వగలరు. ప్రతిరోజు కూడా ఒక అవధూత చరిత్ర మరియు పురాణాల గురించి ఒక ఆడియో పెడుతూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వగలరు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. దత్తార్పణం. మీ జీవని. స్వస్తి.
విశ్వసృష్టి విధాతే దత్తా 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 విశ్వరూప విశ్వంభర దత్తా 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 దివ్య తపస్సుల ఫలమే దత్తా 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 దివ్య జ్ఞాన స్వరూపం దత్తా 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 నదులు పులకించె గిరులు తరించె నాగులు వాగులు ఏకమాయనే దత్తా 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 అఖిల వేదాలు సకల శాస్త్రాలు శ్రీ గురు పాదములాశ్రయించనే దత్తా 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 అవనీధర అనంతా దత్తా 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 అమృత రూపానంద దత్తా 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 భక్తుల కల్పతరువే దత్తా దత్తా దత్తా.